Hi hello welcome back to my channel. సింపుల్గా gobi fry ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. evening snacks లేదా సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకున్న gobi దీన్ని ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. కొంచెం ఉప్పు వేసి ఉప్పు వాటర్ ఇందులో ఉడికిస్తున్నా. పసుపు కూడా వేసుకోవచ్చు ఉడికించేటప్పుడు. సో నెక్స్ట్ ఇది ఒక గిన్నెలో తీసుకొని కార్న్ఫ్లోర్ ఒక కప్పు, కొంచెం మైదా ఒక టూ స్పూన్స్, కొంచెం ఉప్పు, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కూడా వేసాను. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసి చేత్తో బాగా మిక్స్ చేయండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకండి, జస్ట్ కొంచెం. దీన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నా. ఒక్కొక్క పీస్గా వేసుకొని వేయించుకోండి. ఇంకొంచెం ఎక్కువగా నూనె కూడా యాడ్ చేయొచ్చు, నేను ఇక్కడ మీడియంగా వేసాను. ఇది బాగా ఫ్రై చేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చాలా టేస్టీగా ఉంటుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో నేను కెచప్స్ ఏవి యాడ్ చేయలేదు, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. Gobi ఇక్కడ ఫ్రై అయిపోయింది. సో ఇలా కూడా తినేయచ్చండి. నేను మరి కొంచెం నూనె వేసి ఆనియన్, కరివేపాకు, తెల్లగడ్డ వేసి ఫ్రై చేస్తున్నా. ఇక్కడ కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపిస్తే మీరు యాడ్ చేసుకోండి. వేసి బాగా ఫ్రై చేయండి. టేస్టీ అయిన gobi fry ready. Thanks for watching.